గంగానమ్మ అమ్మవారికి, గంగానమ్మ అమ్మవారికి, ఆది మహాలక్ష్మి అమ్మవారికి, ఆది మహాలక్ష్మి అమ్మవారికి, ఆది మహాలక్ష్మి అమ్మవారికి, వినుకొండ అమ్మవారికి, వినుకొండ అంకమ్మ గారికి, వినుకొండ అంకమ్మ తల్లికి, పోతురాజు బాబుకి, పోతురాజు బాబుకి, పోతురాజు బాబుకి.
వాయిస్ బాగున్నా చెప్పండి రా.
జై జై గంగానమ్మ తల్లి, జై గంగానమ్మ తల్లి.
అందరికీ నమస్కారం. ఏలూరులో పవర్ పేట జాతర మహోత్సవం ఈ నెల 9వ తారీఖున ఉదయం 6:30 గంటలకు పవర్పేటలో విజయ వినాయక స్వామి గుడి దగ్గర పంబల రాజు గారు ముగ్గు వేసి ముడుపు కథ చెప్తారు. అక్కడ నుంచి బయలుదేరి గానుగులపేటలో ఉన్న అమ్మవారి గంగానమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్ళి 9:41 అమ్మవారి ముడుపు కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం పూర్తి చేసుకుని మరలా పవర్పేటలో విజయ వినాయక స్వామి గుడి దగ్గరికి వచ్చి 11:19 రాట వేస్తాము. ఈ కార్యక్రమం తెలియజేయడానికి ఏలూరులోని యావన్ మంది ప్రజలు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే ఈ నెల 26వ తారీఖున అనగా నవంబర్ 26వ తారీఖున అమ్మవారిని మెడల్లో ప్రవేశపెట్టే కార్యక్రమం జరుగుతుంది. అక్కడి నుంచి ఈ జాతర మహోత్సవం నిర్విరామంగా జనవరి 26వ తారీఖు వరకు కొనసాగుతుంది. జనవరి 25న అమ్మవారికి కుంభం పోసి ఆ రోజు బంధువులందరినీ పిలుచుకుని అక్కచెల్లి బట్టలు పెట్టుకుని భోజన కార్యక్రమాలు జరుగుతుంది. 26వ తారీఖున భారీ ఊరేగింపుతోటి అమ్మవారిని పురవీధుల్లో ఊరేగించి పొలిమేరలు దాటించి అమ్మవారిని సాగనంపితే అక్కడితో జాతర కార్యక్రమం ముగుస్తుందని తెలియజేస్తున్నాను.
100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పవర్పేట జాతర మీ కమిటీ వారు ఈ సంవత్సరం చేయడంలో ముఖ్య పాత్ర ఏంటంటే ఈ సంవత్సరం ఏ విధంగా
మేము కమిటీ వారు ఈ సంవత్సరం చేసిందేం కాదు కదా, పురాతనంగా వస్తున్నది.
100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ జాతరని ఈసారి ఏమన్నా కొత్తగా ఏమన్నా చేయడాలు కానీ ఏమన్నా
ఈసారి ఘనంగా ఇంత ముందు చేసిన అన్నిటికన్నా ఇంకా ఘనంగా చేద్దామని మేము మా కమిటీ సభ్యులందరం కూర్చొని ఆలోచించుకున్నాము. దీనికి బడేటి రాధాకృష్ణ గారు ఏలూరు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఆయన ఆలోచనలు ఆయన సూచనలు తీసుకుని ప్రతి కార్యక్రమము ఘనంగా చేయడానికి మేము ప్రార్థిస్తున్నాం, చూస్తున్నాం.
సుమారు ముడుపు కార్యక్రమం రోజు ఎంతమంది భక్తులు వస్తారని
ముడుపు కార్యక్రమంలో సుమారు 1000 మంది భక్తులు వస్తారని మేము అనుకుంటున్నాం.
ఏర్పాట్లు అవన్నీ కూడా వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి ఏర్పాట్లు?
వచ్చే భక్తులు ఎవరికి ఇబ్బంది కలగకుండా అందరూ చక్కగా కూర్చుని ఈ పంబల దగ్గర చెప్పే కథ తిలకించే విని ఈ వేసిన ముగ్గుని తిలకించేటట్టుగా ముడుపు కార్యక్రమం కూడా చక్కగా చూసేటట్టుగానే చేస్తున్నాము.
ఆ కార్యక్రమం చూసి గంగానమ్మకి ఆడవాళ్ళందరూ ఊరేగింపుగా వచ్చి ఆ గంగానమ్మ స్నానం అంటే 101 బిందెలతోటి గంగానమ్మకి స్నానం చేస్తాం, స్నానం చేయిస్తాం. స్నానం చేసిన తర్వాత మా కమిటీ సభ్యులు అందరం వెళ్ళి, పెద్దలందరూ వెళ్ళి అమ్మవారికి బట్టలు అవి పెట్టి అమ్మవారిని ముడుపు కార్యక్రమానికి ఆహ్వానిస్తాం.
100 సంవత్సరాలు పైబడి ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి మా ఈ పవర్పేట అమ్మవారి జాతర మహోత్సవము మరి ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. 26వ తారీఖున అమ్మవారిని భూమి మీద పాదం మోపడానికి పెద్దలు దైవజ్ఞులు అమ్మవారి ఆజ్ఞ జరిగింది. దీనిలో భాగంగా మరి ఈ నెల 9వ తారీఖున ఆదివారం నాడు అమ్మవారికి ముడుపు కట్టే ముహూర్తం కూడా నిర్ణయించడం జరిగింది. అలాగే అదే రోజున ఉదయం 9:45 అమ్మవారికి ముడుపు కట్టే సుముహూర్తము, అలాగే 11:19 అమ్మవారి పందిరాట ముహూర్తం కూడా జరుగుతుంది. మరి కార్యక్రమం ఉదయం 6ంటికి ప్రారంభమవుతుంది. పవర్పేటలో వేయించేసినటువంటి శ్రీ విజయ గణపతి ఆలయం వద్ద అమ్మవారి మేడలు నిర్మించడం జరుగుతుంది. ఆ మేడల వద్దే మరి పంబలవారి ముగ్గు వేసి అమ్మవారిని ఆవాహన చేసి పూజ చేసి అక్కడ ముడుపు కార్యక్రమం ప్రారంభం చేసి ఆ ముడుపుని ఊరేగింపుగా మరి భక్త జనసందోహంతో మా ఎమ్మెల్యే గారైనటువంటి బడే రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో, ఈ జాతర ప్రెసిడెంట్ గారైనటువంటి మామిళ్లపల్లి పార్ధసారధి గారి సారథ్యంలో మరి అశేష ప్రజానీకంతో మరి ఈ పేటలో ఉన్నటువంటి మహిళలు అలాగే ఏలూరు ప్రజలందరూ కూడా విశేష ప్రజానీకంతో అత్యంత వైభవంగా మేళతాళాలతో ఊరేగింపుగా ఉదయం 9 గంటలకు బయలుదేరి గానుగపేటలో వేయించేసినటువంటి శ్రీ గంగానమ్మ అమ్మవారి దగ్గరికి చేరుకుని అక్కడ అమ్మవారికి మంగళ స్నానాలు చేయించి అమ్మవారికి వస్త్రాలు సమర్పించి ఆ తర్వాత 9:45 అమ్మవారికి ముడుపు కట్టడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మన ఈ పవర్పేట అమ్మవారి మేడల వద్ద 11:19 అమ్మవారి మేడలకి రాట ముహూర్తం కూడా ఉంటుంది. మరి అందరూ కూడా పిల్ల పెద్ద పెద్దవాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి ముడుపు కార్యక్రమంలో, అలాగే మరి పందిరాట ముహూర్తం అనేటప్పటికీ అది మన ఇంట్లో ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు ఒక శుభకార్యం చేస్తే మన పందిరి వేసుకుని చక్కగా ఇంటిల పాతికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి నవధాన్యాలు వేసి మనం ఎలా చేస్తామో అలాగే మరి ఈ జాతర అంతా కూడా అమ్మవారి ఇక్కడ నివసించి ఉంటుంది కాబట్టి ఈ 2 నెలలు ఈ అమ్మవారి ఇక్కడ సాక్షాత్ అమ్మవారి ఇక్కడ ఉంటుంది కాబట్టి ఆవిడ మేడలకి నిర్మించడానికి పందిరాట ముహూర్తంలో ప్రతి వాళ్ళు కూడా వచ్చి చక్కగా బొట్టు పెట్టి పసుపు రాసి మహిళలందరూ కూడా చక్కగా పాల్గొని ఈ దివ్య ఘట్టాన్ని తిలకించి అందరూ కూడా అమ్మవారి అనుగ్రహం పొందకూరుచున్నాము. మరి కార్యక్రమాలన్నీ కూడా చాలా వైభవంగా అత్యంత ఘనంగా సనాతన ధర్మాన్ని ఆచరించి ఆ పూర్వకాలం నుంచి వచ్చినటువంటి ప్రాంతీయ ఆచారాలను దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా మేమందరం కూడా కమిటీ సభ్యులందరూ కూడా ఏకపక్షంగా చక్కగా అమ్మవారి కార్యక్రమాన్ని మరి మా ఎమ్మెల్యే గారైనటువంటి బడేటి చంటి గారి సూచనల మేరకు ప్రెసిడెంట్ గారైనటువంటి మామిళ్ల పార్ధసారధిగారి యొక్క సారథ్యంలో చేయడానికి అహర్నిశలు కష్టపడుతున్నాం. మరి అందరూ కూడా ఏలూరు ప్రజానికి అందరూ కూడా ఈ దివ్య ఘట్టాన్ని తిలకించి అమ్మవారి అనుగ్రహం పొందుకోరుచున్నాం. ఓం నమః శివాయ.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3 ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.